హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Shankudha's Corner. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి.
చాలా
ఇవాళ రెసిపీ vegetable Semiya అండి. మామూలుగా సేమియా అంటే చాలా మందికి ఇష్టం ఉండదు, బట్ ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా తింటారండి.
బట్
vegetable Semiya ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. దానికంటే ముందు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
గా డి
రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా ఒక ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. అందులోనే ఒక కప్పు వరకు సేమియా వేసుకోవాలండి.
డి
సేమియా వేసుకుని దీన్ని దోరగా వేయించుకోవాలండి.
డి
దోరగా వేయించిన తర్వాత ఇందులో ఒక కప్పుకి నాలుగు కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. ఇందులోనే సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. ఒక నిమిషం వరకు హై ఫ్లేమ్ మీద ఉడకబెట్టుకోవాలండి సేమియాని. ఎక్కువసేపు అవసరం లేదండి. ఈ సేమియా అనేది ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుంది. సో ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు ఉంచుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఇలా కుక్ అవ్వాలి. ఇలా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి.
డి డి
సేమియాని డ్రైన్ చేసుకోవాలి. డ్రైన్ చేసుకున్న తర్వాత ఇందులోనే నార్మల్ వాటర్ కూడా వేసుకోవాలండి. దీనివల్ల సేమియా అనేది ఎక్కువ కుక్ అవ్వకుండా ఉంటుందండి.
నార్మల్ వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి.
ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనే ఒక కప్పు వరకు స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అలానే మన మన దగ్గర మన అవైలబుల్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్, మనకి ఇష్టమైన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు అండి. నేనైతే క్యారెట్, క్యాబేజ్, క్యాప్సికమ్, బీన్స్ వేసానండి. అలానే పచ్చిమిర్చి వేసుకోవాలి. అలానే కొద్దిగా సాల్ట్ వేసుకొని హై ఫ్లేమ్ మీద త్రీ మినిట్స్ వరకు వేయించుకోవాలండి. ఇది కూడా ఓవర్ కుక్ అవ్వకూడదండి. ఇది వేగిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ ఒక టీ స్పూన్ వరకు కారం, ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే మనం ముందుగా బాయిల్ చేసుకున్న సేమియా అనేది వేసుకోవాలి. సేమియా వేసుకొని స్లోగా కలుపుకోవాలండి. అంటే అలా కలిపితే సేమియా అనేది మ్యాష్ అయిపోతుంది. దానికోసం స్లోగా నిదానంగా కలుపుకోవాలి. సేమియా అంతా మసాలాకి బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా సేమియా అంతా బాగా కలిపిన తర్వాత కొద్దిగా టేస్ట్ చూసి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. అలానే కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా కొత్తిమీర తురుము వేసుకొని కలుపుకోవాలండి. ఒక నిమిషం సిమ్లో ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి. vegetable Semiya చాలా ఈజీ మరియు టేస్టీగా ఉంటుందండి. అసలు సేమియా తినని వాళ్ళు కూడా తప్పకుండా తింటారండి, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది రెసిపీ అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.